ఈ జనరేషన్ పిల్లవాళ్ళకు ఐఫోన్ చేతిలో ఉన్నదనుకో, వాడు చాలా హ్యాపీ ప్లెజర్ పొందుతాడు. ఇంకొద్ది మందికి సెక్స్ కావాలని ప్లెజర్ పొందుతూ ఉంటారు. ఇంకొద్ది మందికి తిండి తినాలి అని ప్లెజర్ పొందుతూ ఉంటారు. ఇంకొద్ది మందికి బంగారం ఒంటి నిండా వేసుకోవాలని ప్లెజర్ పొందుతూ ఉంటారు. There is a pleasure to the man which comes from various forms. ఇంకొద్ది మంది ఉంటారు సంగీతం వింటే బాగుంటుంది అని. అంబేద్కర్ లాంటి పిచ్చోడేం పుస్తకాలు చదివితే బాగుంటుంది అని అని అనుకున్నాడు. అనుకొని మనకి ఇప్పుడు ఇదంతా లేనిపోని తలకాయ నొప్పి అంతా మీదేసిపోయాడు. అయితే అందులో ఉండే ఒక క్యారెక్టర్ ఏంటిది అని అంటే to have a pleasure, happiness. ప్రతి మనిషి సంతోషం ఆనందం కోసమే జీవిస్తాడు. ఆనందం లేని జీవితం కావాలని ఏ మనిషి అనుకోడు. అయితే ఈ క్యారెక్టర్ ఏం చేస్తుంది అని అంటే మనిషిని కొట్టి కింద పడేసి కింద పడిపోయిన తర్వాత ఒక మంచి షార్ప్ నైఫ్ తీసుకొని ఈ గొంతుని కోస్తూ ఉంటాడు. గొంతు కోస్తుంటే డాక్టర్ గారు చెప్పాలి మరి, గొంతు కోస్తూ ఉంటే అంటే మీరు కోయలేదు కానీ స్టడీలో ఏమన్నా తెలిసి ఉంటే, గొంతు కోస్తూ ఉంటే ఆ గొంతు కోస్తున్నప్పుడు స్వరంలో నుంచి వచ్చేటటువంటి శబ్దము ఈ ప్రపంచంలో ఏ మ్యూజిక్ ఇయ్యనంత ఆనందం ఇస్తుంది వాడికి. గొంతు కోస్తుంటే ఆ గొంతులో నుంచి వచ్చే శబ్దము ఈ ప్రపంచంలో ఏ శబ్దము, శివుడు డ్యాన్స్ చేసినా కూడా అంత హ్యాపీనెస్ రాదు, ఈ కంఠం కోస్తున్నప్పుడు వచ్చే శబ్దం ఇచ్చే ఆనందం. వాడు ఏం చెప్తాడు అని అంటే ఎంక్వైరీలో, నేను ఈ కంఠాలని ఎందుకు తెగగోస్తాను అని అంటే, స్వామి నేను గొంతు కోస్తున్నప్పుడు వచ్చేటటువంటి సౌండు ఈ భూమి మీద ఎప్పుడు వినలేదు, అది వినేది ఒక్క క్షణమే అయినా సరే నేను మొత్తం అన్నీ మైమర్చిపోతా, నాకు అంత ఆనందాన్ని ఇస్తుంది.